హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను తలనొప్పి అని ఒక్క పూట లేవకపోతే మా ఇల్లు చూడండి ఫ్రెండ్స్, లేచిరు ఎక్కడ అక్కడ బెడ్షీట్లు, దిండులు, ఇగో కప్పుకునే రగ్గులు అన్నీ ఎట్లా ఎట్లా లేసిరో అట్లనే ఉంచిర్రు చూడండి ఫ్రెండ్స్. నాకైతే కోపంతో ఈ వీడియో తీసిన అండి, మా ఫ్రెండ్స్కి చూపెడదామనే తీసిన అండి. ఇగో చూడండి, ఎక్కడే అక్కడ ఎట్లా వేసిర్రు. మరి తలనొప్పితోటి పడుకొని ఉంది, సదురుదాం అనేది లేదు. ఛార్జింగ్లు సోఫాలో పడేసి సోఫా కవర్లు సదరలేదు. ఎంత ఘోరం అండి. ఇగో చీరల బట్టలు, ఉతికిన బట్టలుగా ఇడిచినాయి, ఉతికినాయి అట్లనే చూడండి ఫ్రెండ్స్. ఈ గిన్నెలు అయితే ఎన్ని జమ అయిపోయినాయో చూడండి. మరి పడుకుంది కదా పాపం, చేతన కాకుండా ఉంది, చేద్దాం అనేది లేదు ఫ్రెండ్స్. ఇగో చూడండి, టిఫిన్ చేసినవి తిన్నవి అన్నీ నైట్ ఎన్ని గిన్నెలు జమ అయినాయి చూడండి. మరి చేయొచ్చు కదా, చేయరు, నేనే లేచి చేయాలి. ఈరోజు సండే అనేది లేదు, ఏం లేదు. సండే సెలవు కదా డ్యూటీకి, ఇంట్లో కొంచెం రిలాక్స్ అయిదాం అనుకుంటే ఇగో డైనింగ్ టేబుల్ మీద చూడండి, కాలైన డేక్ష కూడా తీసి సింకులో రాలేదు, వాటర్ బాటిళ్ళకు మూతలు పెట్టరాలే, టిఫిన్ చేసిర్రు ఇగో ఇట్లనే ఉన్నాయి చూసిరా. ఇవన్నీ మళ్ళీ నేను క్లీన్ చేసుకున్నాను లేచి, అట్లా లేచుకుంటూ క్లీన్ అవన్నీ క్లీన్ చేసి మళ్ళా ఇగో సర్దేసుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా చూపెట్టాలి అనుకోకండి, మీకు చూపెడదామని వాళ్ళ మీద కోపంతో వీడియో తీసి అన్నీ మళ్ళీ సర్దేసుకున్నా అండి. ఇట్లా ఉంటుంది. చిన్న చిన్న పనులు కూడా హెల్ప్ చేయాలనేది తెలియదా. ఇక మళ్ళీ ఇంకా ఏంటిది బగారన్నం చికెన్లట ఇంకా. అబ్బో మేము వండుకుంటే తిన్నట్టుండేది, నువ్వే వండాలి, బాగుంటుంది, సూపర్ వండుతావు. మళ్ళీ ఒకటి ఎక్కించుడు, ఇంకా ఎక్కడికో చెట్టు ఎక్కించుడు. ఏం చేస్తే తలనొప్పి ఉన్నా కూడా చెట్టు ఎక్కించినట్టు మాట్లాడిన అని కాదు కానీ ఇక చేసి పెడదాం వాళ్ళు అడిగిండ్రు కదా అని ఇక చికెన్ అయితే బగారన్నం అయితే చేసిన చూడండి. ఇక ఇవన్నీ ఇట్లా సర్దేసుకున్నా. ఎక్కడిది ఉంటుందండి ఆడవాళ్ళకి, చేత కాకుండా ఇంట్లో పనులు అయితే చేసి పెట్టడమే. వీడియో ఎట్లుందనేది కామెంట్ చేయండి ప్లీజ్. నేనైతే కోపంతో ఇంట్లో వాళ్ళ మీద కోపంతో వీడియో తీసిన అండి. అది విపరీతమైన తలనొప్పి, మరి ఆ బాధ అయితే పగవారికి కూడా రావద్దు, అంత తలనొప్పి అండి. ఇది చూడండి, నిన్న నైట్ చికెనే, మళ్ళీ ఈరోజు సండే కదా అని మళ్ళీ చికెన్ బగారా రైస్ కావాలంటే చేసి పెట్టిన. ఇక ఏం చేసుడు ఎట్లా, ఇక ఇట్లా తయారవుతున్నారు. మా ఇంట్లో అయినా మరి అందరి ఇళ్ళల్లో ఇట్లా ఉంటారా, హెల్ప్ చేస్తారా చెయ్యరా, ఈ కామెంట్ చేయండి జరా. మా ఇంట్లో సంగతి అయితే ఇట్లున్నదండి. ఓకేనా అండి, బాయ్, ఉంటున్నా.